నమస్తే నేను మీద మీరు చూస్తున్నారు ఏనమానివస్ కర జిల్లా నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనేండలో ఏపీయూడబ్ల్యూజే ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ అరవై ఏడవ అరబవ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు మండలాధ్యక్షుడు నగిరి అక్బర్ తాలూకా ఉపాధ్యక్షుడు ఖలీల్ ఆధ్వర్యంలో డబ్ల్యూజీఎఫ్ పతాక ఆవిష్కరణ చేపట్టారు ఈ సందర్భంగా నగరి అక్బర్వలీ మాట్లాడుతూ నూతన ప్రభుత్వం జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ పరిష్కరించి న్యాయం చేయాలని మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించాలని ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని రక్షణ చట్టం అమలు పరచాలని అన్నారు నిజాన్ని నిర్భయంగా రాస్తే దాడులు చేస్తున్నారని వాటి నుంచి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి విలేకరి మధు ఈశ్వర్ సాక్షి విలేకర్ కిరణ్ మహ్మద్ హుసేన్ మన్సూర్ మీవాదం రిపోర్టర్ రెడ్డి ఏ నెన్ మానివస్ రుద్ర వెంకటేష్ నరేష్ తదితరుల విలేకరులు పాల్గొన్నారు ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా ఏపీజే డబ్ల్యూ అరవై ఆరు సంవత్సరం పూర్తి చేసుకుని అరవై ఏడు సంవత్సరానికి అడుగుపెట్టింది ఈరోజు అరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన గోనెలలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది అందులో ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈరోజు మా తాలూకా ఉపాధ్యక్షుడు ఖలీల ఆధ్వర్యంలో నిర్మించడం చాలా సంతోషదైన విషయం మాకు ఈరోజు అలాగే జర్నలిస్టులకి అన్ని సమస్యలే ఉన్నాయి కానీ ఏ ఒక్క సమస్య దాదాపు ఇంకా పూర్తి కాలే ఈ ఇప్పుడైనా ఈ కొత్త ప్రభుత్వంలో ప్రతి విలేకరికి మూడు చెల్లెలు ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించి వాళ్ళని ఒకటి రెండోది మన ప్రమాద బీమా ఇన్సూరెన్స్ కూడా అది కూడా ఉంది అది కూడా పూర్తి చేయాలి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే మాకి జర్నలిస్టులకు ఈ దాడులైతేనేమి మా సంక్షేమ పథకాలు అయితేనేమి పూర్తి చేయాలని కోరుతున్నాము నా పేరు అక్బర్ అలీ ఏపీజేడబ్ల్యూ డబ్ల్యూ మండల అధ్యక్షులు ఏపీయూడబ్ల్యూజే అరవై ఏడవ వారో వారోత్సవాల్లో భాగంగా మండల కేంద్రం గోనగంగలోని నయార పెట్రోల్ బంక్ సమీపంలో జెండాను ఆవిష్కరించడం జరిగి ఆవిష్కరించడం జరిగింది ఈ సమావేశానికి ఏపీయూడబ్ల్యూజే సంఘం నాయకులు సభ్యులు రావడం జరిగింది అందరికీ ధన్యవాదములు ముఖ్యంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము నిజాలు రాసే దాన్ని వ్యతిరేకించేవాళ్ళు జర్నలిస్టుల పైన దాడులు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేయాలని కోరుతున్నాము అలాగే జర్నలిస్టులుగా పనిచేస్తున్న వారికి మూడు సెంట్లు స్థలంతో పాటు ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాము అలాగే ఏదైనా అంటే ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రమాద బీమా కింద ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుస్తుంది కాబట్టి జర్నలిస్ట్ ప్రజా సంక్షేమం కోసం జర్నలిస్టులు ఎంతో కృషి చేస్తున్నారు జర్నలిస్టులకు కూడా ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము నా పేరు కిరణ్ కుమార్ సాక్షి రిపోర్టర్ గోన ఏపీడబ్ల్యూజే జెండా ఆవిష్కరణకు వచ్చిన తాలూకా ఉపాధ్యక్షుడు ఖలీల్కు గౌరవాధ్యక్షులు మదన్నకు నా అల్లుడు కిరణ్కి మిత్రులకు అందరికీ జెండా శుభాకాంక్షలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి